ఈ మధ్యకాలంలో చాలామంది వారి సేవింగ్స్ను వివిధ రంగాల్లో పెట్టుబడి పెడుతూ ఉన్నారు. పెట్టుబడి పెట్టే విషయంలో పెట్టుబడిదారులు ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. సురక్షితమైన స్థిరమైనటువంటి రంగాల్లో పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు. అందులో భాగంగానే కొంతమంది ఫిక్స్డ్ డిపాజిట్ వైపు మొగ్గు చూపుతూ ఉంటే, మరికొంతమంది పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ పీపీఎఫ్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇంతకీ fixed deposit versus P P F, public provident fund, ఈ రెండిట్లో ఏది బెటర్? మీ ఆర్థిక లక్ష్యాలను మీరు త్వరగా చేరుకోవాలి అంటే ఏది బెటర్ అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Fixed deposit versus public provident fund P P F, మీ ఆర్థిక లక్ష్యాలకు ఏది సరైనది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుంటే, పెట్టుబడిదారులు ఎప్పుడైనా సరే సురక్షితమైన స్థిరమైనటువంటి రాబడి కోసమే చూస్తూ ఉంటారు. అలాంటి వారికి బ్యాంకులు అందించేటువంటి ఆప్షన్స్ వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్, అలాగే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, ఈ రెండు ప్రధాన ఆప్షన్లుగా కనపడుతూ ఉంటాయి. ఈ రెండు తక్కువ రిస్క్తో కూడుకున్నవి. అలాగే దీర్ఘకాలిక సంపద సృష్టికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. వడ్డీ రేటు, కాలపరిమితి, పన్నుల వంటి అంశాల్లో రెండిటికి కొంచెం తేడా ఉంటుంది. మరి ఈ రెండిట్లో ఏది ఎంచుకోవాలి, ఎవరి ఆర్థిక లక్ష్యాలకు ఏది సరైనది అనేది మనం చూస్తే, ఫిక్స్డ్ డిపాజిట్లో బ్యాంకు నిర్ణయించినటువంటి వడ్డీ రేటుతో ఒక నిర్ణీత కాలానికి కొంత మొత్తాన్ని మనం జమ చేయాల్సి వస్తుంది. ఇక వడ్డీ రేటు స్థిరంగా ఉండడం వల్ల ఆ కాలం పూర్తయ్యేసరికి ఎంత వడ్డీ వస్తుందో మనకి ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా ముందే తెలుసుకోవచ్చు. మీరు నెల, త్రైమాసికం లేదా వార్షికానికి వడ్డీని ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా పొందొచ్చు. కాల పరిమితి ముగిశాక ఏక మొత్తంలో అసలు వడ్డీ కలిపి ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా మనం తీసుకోవచ్చు. ప్రస్తుతం టాప్ బ్యాంకులు ఎఫ్డీల మీద ఆరు నుంచి ఏడు శాతం వడ్డీని అందిస్తూ ఉన్నాయి. కాల పరిమితిని బట్టి వడ్డీ రేట్లో మార్పు కూడా ఉంటుంది. ఇక పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచేటువంటి పొదుపు పథకం. దీర్ఘకాలిక పొదుపు, ముఖ్యంగా పదవీ విరమణ తరువాత అవసరాలకు ఈ పథకం అయితే ఉపయోగపడుతుంది. పీపీఎఫ్ ఖాతాకు పదిహేను సంవత్సరాల గడువు అయితే ఉంటుంది. మెచ్యూరిటీ ముగిసిన తర్వాత కూడా ఖాతా మరింత కాలం కొనసాగేటువంటి అవకాశం అయితే దీంట్లో స్పష్టంగా ఉంటుంది. ప్రభుత్వం ప్రతి త్రైమాసికానికి ఈ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ వడ్డీ రేటును అయితే నిర్ణయిస్తుంది. ప్రస్తుతం వడ్డీ రేటు సంవత్సరానికి సెవెన్ పాయింట్ వన్ శాతంగా ఉంది. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ప్రస్తుతం కొన్ని బ్యాంకులేమో ఆరు నుంచి ఏడు శాతం వడ్డీ రేటును అందిస్తూ ఉంటే, ఈ పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ద్వారా ఏడు పాయింట్ ఒక శాతం వడ్డీ రేట్ అయితే వస్తూ ఉంది. ఇక ఎఫ్డి వర్సెస్ పీపీఎఫ్ ఈ రెండిట్లో ఏది బెటర్ అనేది మనం చూస్తే, మీరు స్వల్పకాలిక మధ్యకాలిక లక్ష్యాల కోసం చూస్తే మాత్రం ఫిక్స్డ్ డిపాజిట్ను ఎంపిక చేసుకోవడం సరైనటువంటి నిర్ణయం. స్థిరమైనటువంటి రాబడులు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా వస్తాయి. ఎప్పుడైనా ఈ ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా మనం అవసరమైనప్పుడు ఉపసంహరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక పీపీఎఫ్ విషయానికి వస్తే ఇది పదవీ విరమణ, పిల్లల చదువు వంటి ఎఫ్డీలో ఎంత వడ్డీ వస్తుందో మనకి ముందే తెలుస్తుంది. వడ్డీపై పన్ను చెల్లించాల్సి కూడా ఉంటుంది. అయితే పి పీపీఎఫ్ మాత్రం దీర్ఘకాలిక పిక్కీ బ్యాంక్ లాంటిది. పదిహేను ఏళ్ల పాటు డబ్బు జమ చేస్తే పన్ను రహిత వడ్డీతో అది పెరుగుతూ ఉంటుంది. సో ఎఫ్డీలో ఎంత వడ్డీ వస్తుంది అనేది మనకి ముందుగానే తెలిసిద్ది. కానీ పీపీఎఫ్లో మాత్రం ఎంత వడ్డీ వస్తుంది అనేది ముందుగా మనకి తెలుసుకోవడం కాస్త అది ఇబ్బందిగా ఉంటుంది. అయితే వడ్డీ పైన ఎఫ్డి విషయంలో కొంత పన్ను మనం చెల్లించాల్సి ఉంటుంది. కానీ పీపీఎఫ్లో మాత్రం మనం వడ్డీ మీద పన్ను చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. పదిహేను ఏళ్ల పాటు డబ్బు జమ చేస్తే పన్ను రహిత వడ్డీతో అది పెరుగుతూ ఉంటుంది. ఎఫ్డీల్లో ఎంతకాలం పెట్టుబడి పెట్టాలనేది మీరు స్వేచ్ఛగా నిర్ణయం తీసుకోవచ్చు. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ఎంత మొత్తంలో ఎంత కాల పరిమితిలో మనం పెట్టుబడి పెట్టాలి అనేది మనం స్వేచ్ఛగా ఒక నిర్ణయం అయితే తీసుకోవచ్చు. కానీ పీపీఎఫ్లో మాత్రం కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రతి ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా ఒక లక్ష యాభై వేలు మాత్రమే జమ చేసేదానికి అవకాశం ఉంటుంది. మీ ఖాతాను యాక్టివ్గా ఉంచడానికి ఓ ఆర్థిక సంవత్సరంలో కనీసం ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాల్సి అయితే పీపీఎఫ్ ద్వారా ఉంటుంది. ఏడాదికి సెవెన్ పాయింట్ వన్ శాతం వడ్డీ రేటుతో పదిహేను ఏళ్ల పాటు ఏటా లక్షన్నర చొప్పున పీపీఎఫ్లో పెట్టుబడి పెట్టినట్లయితే మొత్తం పెట్టుబడి ఇరవై రెండు లక్షలు అవుతుంది. దీనికి దాదాపు పద్దెనిమిది లక్షలు వడ్డీ వస్తుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ ద్వారా పదిహేను సంవత్సరాల కాల వ్యవధిలో ఏడాదికి ఏడు పాయింట్ ఒక శాతం వడ్డీ రేటుతో మొత్తంగా నలభై లక్షలు అయితే మనం పొందేదానికి అవకాశం ఉంటుంది. అదే ఒకటి పాయింట్ ఐదు లక్షలకు ఏడు శాతం వడ్డీ రేటుతో ఏకమొత్తంలో పదిహేను ఏళ్లకు ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేస్తే రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు వడ్డీతో కలిపి మొత్తంగా నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై రెండు మనకి చేతికి అందుతుంది అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. చివరగా ఎఫ్డిలో మీరు వివిధ కాల పరిమితులను ఎంచుకొని అవసరానికి అనుగుణంగా మళ్ళీ రీఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఎఫ్డి రాబడిపై పన్ను చెల్లించాల్సి మాత్రం ఉంటుంది. పీపీఎఫ్లో మాత్రం వడ్డీ మెచ్యూరిటీ మీద పూర్తి పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. కాబట్టి ఎవరి అవసరాలకు అనుగుణంగా వారు ఈ రెండు సురక్షిత పెట్టుబడి మార్గాల్లో ఏదో ఒకదాన్ని అయితే ఎంచుకునే అవకాశం అయితే ఉంటుంది. సో మీ ఆర్థిక లక్ష్యాలను మీరు చేరుకోవడానికి ఈ రెండిట్లో మీకు ఏది సులభంగా అనిపిస్తే మీరు దాంట్లో దాన్ని ఎంచుకొని దాంట్లో మీరు పెట్టుబడులు పెడితే సురక్షితంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉందంటూ కొంతమంది నిపుణులు అయితే అంచనా వేస్తూ ఉన్నారు. Thank you so much.